హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జయ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. నేనైతే మంచిగా రెడీ అయ్యా అనమాట. అంటే ఫస్ట్ పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా పచ్చడి, అదేనండి ఉగాది పచ్చడి, పరమాన్నం ముందుగా చేసేసి దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్క వంట స్టార్ట్ చేస్తాను అనమాట. బూరెలు, పూర్ణం బూరెలు, పులిహోర, అలాగే పరమాన్నం చేశానండి. ఇంకా మా వారు వేప పువ్వు, మామిడికాయలు కూడా తెచ్చేసి ఇచ్చేసారు. పిల్లలు అయితే రెడీ చేస్తాను స్నానాలు చేసి. ఇంకా నేనైతే ఒక్కొక్క పని స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే బూరెలోకి సోయి కోసం ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను నైటే. దాన్ని అయితే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. అది అందులోనే కొంచెం పక్కా తీసేసి బూరెలకి ఎంత పడుతుందో అంత రుబ్బుకున్నాను అనమాట. అందులో కొంచెం బెల్లం వేసేసాను స్వీట్నెస్ కోసం. వేసేసి మిక్సీ పట్టేసి అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేప పువ్వు తెంచుకుంటున్నాను అనమాట. ఇంకా వేప పువ్వు తుంచేసిన తర్వాత ఇంకా శనగపప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను, ఉడికిపోయిందండి. అది కూడా కొంచెం బెల్లం వేసేసి ఇంకా కరగబెట్టేసుకొని ఇలాచీ పొడి, కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా ఈజీగా సింపుల్గా అయిపోయిందండి. మొత్తం ఏ కష్టం లేకుండా సింపుల్గా పెట్టేసుకున్నాను. 3 నైవేద్యాలు దేవుడికి ఈరోజు అయితే కొత్త సంవత్సరంతో. ఇదే అండి నేను చేసిన వంటలు అయితే పెద్ద హడావిడి లేకుండా మంచిగా చేసుకున్నాను. ఇంకా ఇక్కడ అన్నం అయితే పెట్టేస్తాను ఇండక్షన్ మీద పులిహోర కోసం. ఇంకొక పక్క పరమాన్నం అయితే చేస్తున్నానండి. ఇంకా పూర్ణాలు ఉంటాయి కదండి బూరెల కోసం చేసుకున్నది, దాన్ని అయితే మంచిగా ఆరనివ్వాలన్నమాట. ఆరితే మనకి ఉండలు చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా మనకి ఎంతో ముఖ్యమైనది వేప పువ్వు, అలాగే మామిడికాయ, ఉగాది పచ్చడి అండి. ఇంకా అది రెడీ చేసేస్తున్నాను అనమాట. ఈ చింతపండు పులుపులోనే బెల్లం కూడా కలిపేసాను నేను మీకు. ఇంకా మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, వేపిన శనగపప్పు, ఉప్పు, కారం, కొబ్బరి తురుము, మొత్తం బెల్లం అన్నీ వేసేసుకొని మంచిగా ఉగాది పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇందులో మీకు ఇష్టమైతే అరటిపండు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకా దేవుడికి దీపం పెట్టేసుకుని ఇంకా ఒక్కొక్క వంట స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్క వంట స్టార్ట్ చేసి ఫస్ట్ దేవుడికైతే తీసేసి ఇంకా పిల్లలకైతే భోజనం అయితే పెట్టేశానండి. ఫస్ట్ పాపం మార్నింగ్ నుంచి ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారనమాట. ఉదయాన్నే నుంచి ఏం పెట్టలేదు వాళ్ళకి, ఒక రాగి జావ ఇచ్చాను అంతే. ఇంకా ఎంతసేపు ఉంటారు చెప్పండి, ఆకలి అని చెప్పేటప్పటికి ఇంకా వాళ్ళకి కూడా ముందుగా పక్కింటి ఆవిడకి ఇచ్చేసి రమ్మని చెప్పాను మా పాపని. వాళ్ళకైతే ఇచ్చేసి పిల్లలు వచ్చేసారండి. ఇంకా పిల్లలకైతే పరమాన్నం, పులిహోర, బూరెలు పెట్టాను అనమాట. మా వాళ్ళకి పరమాన్నం ఫేవరెట్ అండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు కూడా నేను వారంలో ఒకసారైనా కంపల్సరీగా చేస్తాను అనమాట పరమాన్నం అనేది. అది కూడా నా చేతితో చేస్తేనే తింటారండి, ఇంకెవరు చేసినా వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళకే కాదు మా వారికి కూడా, ఇంకా పిల్లలకు కూడా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పారనమాట. ఇంకా దేవుడి మూల అయితే ఇలాగ ఒక్కొక్క ప్రసాదం పెట్టేసుకొని నాకు కలిగినట్టు దీపం పెట్టేసుకున్నానండి. ఇంకా చూసారా వంటగది ఎంత మెస్సీగా అయిపోయిందో. ఇదంతా క్లీన్ చేసుకొని చేసేటప్పటికి ఇంకా పని అయిపోద్ది అనమాట నాకు. గిన్నెలు ఇంకా అప్పుడప్పుడు మంచిగా దోమేసుకున్నానండి కొద్ది కొద్దిగా, అందుకే కొద్దిగా ఉన్నాయి. ఇంకా మా వారు వచ్చేసారు భోజనం టైంకి. ఆయన మళ్ళీ నాకు టమాటా కూర చేయమని అడిగారు, ఉట్టు పులిహోర తిననని చెప్పేసి. ఇంకా వారి కోసం కూడా టమాటా కూర కూడా చేశానండి. ఇదే ఈ వీడియో ఉగాది రోజు ఇలా గడిచిందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియో లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్.